యావత్ ప్రపంచానికి పెనుముప్పుగా మారుతున్న ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించాల్సిన అవసరం ఉందని RTC Vijayawada zonal chairman, Eluru నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు పేర్కొన్నారు. పాకిస్తాన్లోని ఉగ్రవాదులతో యుద్ధం చేస్తున్న భారత సైనికులకు ఆత్మస్థైర్యం కలిగించాలని కోరుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఏలూరులోని పోస్టల్ కాలనీలో వెలిసిన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో RTC zonal chairman, Eluru Janasena incharge Reddy Appalanaidu ఆధ్వర్యంలో మంగళవారం ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ భారత్ శాంతియుతంగా చర్చలు జరుపుతున్నప్పటికీ పాకిస్తాన్ తమ దమన నీతితో యుద్ధానికి కాలు దువ్వుతుందని చెప్పారు. వారికి బుద్ధి చెప్పే విధంగా భారత సైన్యం దాడులు చేయాల్సిన అవసరం ఏర్పడిందని తెలిపారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా పూర్తి చేసి భారతదేశ కీర్తిని, ఖ్యాతిని సైనికులు చాటాలని ఆయన ఆకాంక్షించారు. దర్శనం అనంతరం భారత్ మాతాకి జై, మేరా భారత్ మహాన్, వందే మాతరం అంటూ నినదించారు. మన దేశం ఆర్థికంగా, సైనిక శక్తిగా దృఢంగా ఉన్న దేవుడి ఆశీస్సులు కూడా మెండుగా ఉండాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు వివిధ పుణ్యక్షేత్రాల్లో జనసేన ఎమ్మెల్యేలు, నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పూజలు నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, జనసేన నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్, ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, నాయకులు రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు, రాపత్తి సూర్యనారాయణ, ఎట్రించి ధర్మేంద్ర, బోండా రామునాయుడు, గొడవర్తి నవీన్, అచ్యుత్, దోసపత్తి రాజు, జనసేన రవి, కొండేటి రమేష్, నూకల సాయి ప్రసాద్, కోలా శివ, వేముల బాలు, వీర మహిళలు తుమ్మపాల ఉమాదుర్గ, జనసేన పార్టీ నాయకులు, నగర కార్యకర్తలు, వీర మహిళలు, ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు ఏలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఏలూరు పోస్టల్ కాలనీలో ఉన్నటువంటి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ఈ రోజున మరి సైనికులకి మనోధైర్యాన్ని, సైనికులకి ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కావాలని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కావాలని ఈ రోజున పూజలు నిర్వహించడం జరిగింది. ఈ పూజల్లో కార్యక్రమంలో ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ పాల్గొన్నారు. మరి ఈ యొక్క గుడి ఈవో గారు, పంతులు గారు అందరూ కూడా దీంట్లో పాల్గొని మరి దేశం కోసం పనిచేస్తున్నటువంటి దేశ ప్రజల కోసం, ప్రజల రక్షణ కోసం బార్డర్లో నిరంతరం ప్రాణాన్ని వదిలిపెట్టి పనిచేస్తున్నటువంటి సైనికుల కోసం ఈ రోజున ఈ యొక్క పూజా కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈ రోజున మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శాసనసభ్యులు దాదాపు 10 మంది దాకా ఈ రోజున మరి పళని కానీ, తిరుచెందూరు కానీ, స్వామిమలై కానీ, తంజావూరు దగ్గర స్వామిమలై కానీ, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలకు వెళ్ళి మరి సైనికులకి మద్దతుగా వారి యొక్క మనోధైర్యాన్ని ఇచ్చే విధంగా పరమేశ్వరుడి యొక్క, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం వారి పైన ఉండి శక్తినిచ్చి, ధైర్యాన్ని ఇచ్చి ఎక్కడ ఏ విధమైనటువంటి సైనికులకి ప్రాణ నష్టం జరగకుండా మరి మొన్ననే మన నాయకు ఏది మురళీ నాయక్ మరి ఒక యుద్ధంలో ప్రాణాలు అర్పించినటువంటి పరిస్థితి, అమరులైనటువంటి పరిస్థితి చూసాం. ఎక్కడా కూడా ఏ సైనికులకి ప్రాణ నష్టం జరగకుండా ధైర్యంగా ఈ యొక్క ఉగ్రవాదం పైన విజయాన్ని సాధించాలని, ఈరోజు ఏదైతే మన 10వ తారీఖున పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలపై, 9 స్థావరాలపై మరి భారత సైనిక యుద్ధం ప్రకటించి వారిని హతమార్చినటువంటి పరిస్థితి చూసాం. దాన్ని పరిష్కారం అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కోసం వారికి ఈ రోజున పూజలు నిర్వహించడం జరిగింది.